అడుగుపెట్టినటువంటి పెద్దలు రామకృష్ణయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. నారగోని గారు, వెంకటేష్ గౌడ్ గారు, శేఖర్ గారు, శంకరన్న, అందరికీ నమస్కారం. నిన్న కులగణన చేస్తామని చెప్పేసి దేశవ్యాప్తంగా జనగణనలో కులగణన అంశాన్ని తీసుకుంటామని చెప్పేసి మరి కేంద్ర ప్రభుత్వము మంత్రివర్గం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఈ దేశంలోని బీసీ ప్రజల యొక్క, సామాజిక వర్గాల యొక్క, సబ్బండ వర్గాల యొక్క విజయంగా మేము భావిస్తా ఉన్నాం. అనేక మంది దాదాపుగా 50 సంవత్సరాలుగా, 50-60 సంవత్సరాలుగా సుదీర్ఘంగా పోరాటం చేసి ఉత్తర భారతదేశంలో కానీ దక్షిణ భారతదేశంలో కానీ ములాయం సింగ్ యాదవ్ మొదలుకొని, అఖిలేష్ మొదలుకొని, నితీష్ కుమార్ మొదలుకొని, తేజస్వి మొదలుకొని, స్టాలిన్ వరకు ఈ రాష్ట్రంలో నారగోని లాంటి వారు, రామకృష్ణ లాంటి వాళ్ళు, మేమంతా కూడా మరి దాదాపుగా 5-6 సంవత్సరాలుగా ఈ దేశంలో ఖచ్చితంగా కులగణన జరగాల్సిందే అని చెప్పేసి, బీసీల వాటా తేల్చాల్సిందే అని చెప్పేసి మేమంతా కొట్లాడుతూ ఉన్నాము. ఆ పోరాట ఫలితమే నిన్న ఈ దేశంలో కులగణన చేస్తామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ముందుకు రావడం. ఇది నిజంగా, ఎందుకంటే బీజేపీ అంటేనే బీసీ వ్యతిరేక పార్టీ. కుల వ్యవస్థని కాపాడుతున్నటువంటి సాంప్రదాయవాదానికి ప్రతినిధిగా ఉండి ఒకనాడు మండల్ కమిషన్ రిపోర్ట్ని ఇంప్లిమెంట్ చేస్తామంటే వీపీ సింగ్ గారి ప్రభుత్వాన్ని కూల్చేసి బీసీ వ్యతిరేకులం మేము అని చెప్పేసి, మాకు బీసీలు బద్ధ శత్రువులు అని చెప్పుకున్నటువంటి బీజేపీ ఇలా ముందుకు రావడం అంటే ఇలా బీసీల యొక్క పోరాట ఫలితం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. ఇంకా లోతులోకి వెళ్ళను నేను. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ రెండు కూడా దొందు దొందే. దేశంలో 70-80 సంవత్సరాలుగా పాలిస్తున్నటువంటి వీళ్ళు బీసీ వ్యతిరేక వైఖరిని కొనసాగిస్తున్నారు, ఈ రాష్ట్రంలో కూడా కొనసాగిస్తున్నారు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కులగణన ఒకటి చేసేసి దేశంలో మొన్న కూడా మనం చూసినాం, రేవంత్ రెడ్డి గారు కులగణన చేసిన అని చెప్పిండు. కులగణన చేసి ఒక డాక్యుమెంట్ రూపంలో ఈ జనాభా ఇంత ఉంది, ఈ కులం ఇంత ఉందని తేల్చడమే కాదు, తేల్చిన తర్వాత ఏ జనాభా ఎంత ఉందో, ఎందుకు వెనుకబడ్డారో శాస్త్రీయంగా ఆలోచించి పరిష్కార మార్గాలను చూపించి వారికి వారి జననామాష ప్రకారం సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో వారికి వాటా ఇవ్వాల్సిన అవసరం ఉంది, వాళ్ళని అప్లిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగ సవరణ ద్వారా, రాజ్యాంగ సంస్కరణల ద్వారా మరి వీళ్ళకి రాజకీయ రిజర్వేషన్ కల్పించి, విద్యా ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ కల్పించి, అన్ని రకాలుగా అవకాశాలు కల్పించినప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. ఇలా ఈ దేశంలో 50% ఉన్నటువంటి బలహీన వర్గాల్ని ఇప్పటికే మొత్తము ఈ దేశం అంతా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి పాలకులు మరి నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఇప్పటికైనా బీసీలో వస్తున్న చైతన్యానికి ఇలా మీరు భయపడి చేస్తూ ఉన్నారు. కానీ కులగణనతో ఆపద్దు దీన్ని. ఖచ్చితంగా కులగణన తర్వాత ఆ సైంటిఫిక్ డాక్యుమెంట్ తోటి ఈ దేశంలో బీసీలకి ముఖ్యంగా, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ సోదరులకి విద్యా ఉద్యోగ రంగాల్లో, రాజకీయ రంగంలో వాళ్ళ జనదామాష ప్రకారము రిజర్వేషన్లు వస్తూ ఉన్నాయి. వాళ్ళకు లాగానే మిగతా బీసీ సమాజానికి, అట్లాగే మైనార్టీలకి వాళ్ళకు కూడా వాళ్ళ జనదామాష ప్రకారము రిజర్వేషన్ని కల్పించాల్సిన బాధ్యత ఈ దేశం పైన ఉన్నది, పాలకుల పైన ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా మేము బీసీ జేఏసీగా చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్రంలో మేమంతా కూడా గత సంవత్సర కాలం నుంచి కులగణన జరగాలి, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు మీరు ఇస్తామన్నారు. కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా మీరు చెప్పిండ్రు, సిద్ధరామయ్య గారితో చెప్పించిండ్రు. కాబట్టి కులగణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు మీరు వెళ్ళాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లాగే విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా మాకు రిజర్వేషన్ శాతము ఇలా కేవలం 27% ఉంది, మా జనదామాష ప్రకారము మాకు 52% రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారు కులగణన ఒక బూటకపు కులగణన చేసి అన్సైంటిఫిక్గా చేసి ఇవాళ 52% ఉన్నటువంటి బీసీలని ఇలా 46%కి తగ్గించి, అంటే 5%ని బీసీలను తగ్గించి ఇలా బీసీలకు గొంతును కోయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఇవాళ చాలామంది మేధావులు, కొద్దిమంది సూడో మేధావులు తయారైనరు. వాళ్ళందరూ చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి ఆహా చేసిండు, ఓహో చేసిండు అని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ గొప్పగా చేసిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఢిల్లీ నుంచి గల్లీ దాకా వీళ్ళంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇలా మొత్తం కూడా అందరూ కూడా భజన చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవంగా ఇలా 5% బీసీల జనాభాను ఇలా తగ్గించి కాంగ్రెస్ పార్టీ బీసీలకు తీరని ద్రోహం చేసిందన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ బాబు హలో, ఇలా అంటే 5% బీసీల యొక్క జనాభాని తగ్గించిండు రేవంత్ రెడ్డి గారు. అంతేకాకుండా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి 3 బిల్లులు మొన్న మన అసెంబ్లీ సమావేశాల్లో 3 బిల్లులు పెట్టడం జరిగింది. 3 బిల్లులు పెట్టి ఎస్సీ వర్గీకరణని స్పష్టంగా ఇంప్లిమెంట్ చేస్తూ గవర్నర్ గారికి బిల్లులు పంపిండ్రు. గవర్నర్ ఆమోదించింది. ఇలా ఎస్సీ వర్గీకరణ ఈ రాష్ట్రంలో అమలు అవుతూ ఉన్నది. మరి అదే ఎస్సీ వర్గీకరణతోటి ఏదైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లులు, బీసీ బిల్లులు ఉన్నాయో విద్యా ఉద్యోగ రంగాల్లో బీసీల రిజర్వేషన్ పెంచడము, అట్లాగే స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్ పెంచడం. మీరన్న 42%, మేము 52% ఉన్నాము, కనీసం మీరన్న 42% ఇవ్వకుండా దాన్ని త్రిశంకు స్వర్గంలోకి నెట్టి ఈ తూతు మంత్రంగా పక్కన ఉన్నటువంటి రాజ్భవన్, కిలోమీటర్ దూరం ఉన్నటువంటి రాజ్భవన్కు పంపకుండా అంటే గవర్నర్ బిల్లులోనే ఒక కిటుకు పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. దానికి మా కొద్దిమంది మేధావులు, మాజీ ఐఏఎస్లు, మాజీ జడ్జెస్ వారికి గైడ్ చేసి డ్రాఫ్ట్ ఇచ్చి, అయ్యా నువ్వు ఇట్లా వేయవద్దు, ఇట్లా పో, నువ్వు దీన్ని పక్క ఢిల్లీకి నెట్టేసేయి, వీళ్ళకు గొంతు కొయ్యి బీసీలకు అని చెప్పేసి వాళ్ళు కసాయి వాళ్ళ లెక్క రేవంత్ రెడ్డి పక్కన చేరి వాళ్ళు ఇచ్చిన సూచనల ప్రకారము ఆయన దాన్ని ఏం చేసిండంటే వారి గవర్నర్కు డైరెక్ట్గా దీన్ని అమలు చేయమని చెప్పకుండా మీరు దీన్ని రాష్ట్రపతి సమ్మతికి పంపండి అని చెప్పేసి వాళ్ళు దానిలో ఒక కిటుకు పెట్టి గవర్నర్ గారు ఇలా రాష్ట్రపతికి పంపే పరిస్థితి. అంటే కిలోమీటర్ దూరం నుండి రాజ్భవన్కు స్పష్టంగా మీరు ఈ బిల్లును మరి ఇక్కడ ఆమోదించండి చెప్పేసి ఆమెకు చెప్పకుండా 2000 కిలోమీటర్ల దూరం నుండి ఢిల్లీకి పంపించి దాన్ని మరి బీసీ బిల్లుని మళ్ళీ కోల్డ్ స్టోరేజ్ పెట్టడం అంటే ఇది ఎంత మోసము ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం మేము సూటిగా స్పష్టంగా చెప్పదలుచుకున్నాము, ఈ రాష్ట్రంలో కులగణన చేసి మీరు ఏదైతే అసెంబ్లీలో బిల్లు పెట్టినరో ఆ బిల్లు ప్రకారము మళ్ళీ మీరు ఒక బిల్లు పెట్టి స్పష్టంగా ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నట్లుగా మీరు గవర్నర్కు పంపండి. గవర్నర్ ఆమోదంతో 2 జీవోలు తీసుకొచ్చి విద్యా ఉద్యోగ రంగాల్లో మా జనదామాష ప్రకారం మాకు రిజర్వేషన్, స్థానిక సంస్థల్లో మా జనదామాష ప్రకారం మాకు రిజర్వేషన్ వెంటనే ఇవ్వాలని చెప్పేసి దానికోసమే బీసీ జేఏసీగా గతంలోనే మేము అనౌన్స్ చేయడం జరిగింది. పెద్దలు నారగోని గారు, మా రామకృష్ణయ్య గారు, అట్లాగే మా వెంకటేష్ గౌడ్ గారు, మా శేఖర్ గారు, మేమందరం కూడా ఒక బీసీ జేఏసీగా ఏర్పడి మరి ఆర్ కృష్ణయ్య గారు మిగతా వారందరూ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున మే 27వ తారీఖు నాడు బీసీ విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ల కోసం బీసీలకు స్థానిక సంస్థల్లో మా జనదామాష ప్రకారం రిజర్వేషన్ కోసము సాధించడం కోసమే ఒక స్పష్టమైన ప్రణాళికతోటి ఒక లక్ష్యంతో మేము మే 27వ తారీఖు నాడు మరి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. దానికి బీసీల ధర్మయుద్ధ భేరి అని పెట్టుకున్నాము. దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి అన్ని పార్టీలకి, అన్ని సంఘాలకి, మొత్తం బీసీ సమాజానికి, మేధావులకు, మరి అందరికీ కూడా మేము బుద్ధిజీవులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఇలా ఒకటే చెప్పదలుచుకున్నాము, ఇలా బీసీలకు న్యాయం జరగడమే నిజమైన స్వతంత్రం ఈ దేశంలో, బీసీలకు న్యాయం జరగడమే నిజమైన విప్లవము. కాబట్టి ఆ నిజమైన న్యాయం కోసము, నిజమైన స్వతంత్రం కోసము, నిజమైన విప్లవం కోసము ఇలా బీసీలు అంతిమ పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి దానికోసమే మనమంతా సిద్ధం కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అందుకోసమే ఖచ్చితంగా రేపు మే 27వ తారీఖున జరగబోయే ఈ బీసీల ధర్మయుద్ధ భేరిని జయప్రదం చేయాలని చెప్పేసి మీ అందరికీ వేడుకుంటూ ముగిస్తా ఉన్నాం. Thank you.